అన్ని వర్గాల ప్రజలకు చట్టసభలో సమన్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ వల్లే సాధ్యమని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకుని మహబూబ్ నగర్ పట్టణంలోని ఆర్ఎన్బి అతిథి గృహం నుండి తెలంగాణ చౌరస్తా వరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి మరియు ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి బర్త్డే కేక్ ను కట్ చేసి రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. రాహుల్ గాంధీ ఆదేశానుసారం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేయించి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో చట్టం చేసినట్లు ఆయన గుర్తు చేశారు. ఆ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే ఇప్పటి వరకు రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో పొందుపరచలేదని ఆయన మండిపడ్డారు.
నేత, సామాజిక న్యాయ అసలు సిసలు క్యాంపెయినర్, భారతదేశంలో సామాజిక న్యాయం ఉండాలి, బడుగు బలహీన వర్గాలకు చట్టసభల్లో ప్రాతినిధ్యం పెరగాలి అని చెప్పి మొట్టమొదటగా గలమెత్తి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అసెంబ్లీలో కులగణన రిపోర్టును ప్రవేశపెట్టి 42% చట్టసభలో రిజర్వేషన్ కోసం తీర్మానం చేసి కేంద్రానికి పంపించడంలో మార్గదర్శి అయిన రాహుల్ గాంధీ గారి జన్మదినంలో ఈరోజు అందరూ కూడా పాల్పంచుకుంటా ఉన్నారు. వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఆయురారోగ్యాలతో 100 సంవత్సరాలు బ్రతకాలని, వారు కన్న కల సామాజిక న్యాయం సాఫల్యం చెందాలి, కాంగ్రెస్ పార్టీ ఆ దిశగా ముందుకు పోవాలని తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మన ప్రధాన కార్యదర్శి పిసిసి సంజీవ్ ముదిరాజ్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారు, కొత్వాల్ గారు, అలాగే మోడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు, వినోద్ కుమార్ గారు, ఎంపీ వెంకటేష్ గారు, మహిళా అధ్యక్షురాలు వసంత గారు, సురేందర్ రెడ్డి గారు, ఇంకా అనేక మంది కార్యకర్తలు, ఆనంద్ గౌడ్ గారు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
ఈరోజు రాహుల్ గాంధీ గారు అంటేనే సామాజిక న్యాయం అని చెప్పేసి ఈరోజు భారతదేశం యావత్తు కూడా ఆలోచన చేస్తున్న తరుణం. దానికి ప్రధాన కారణం భారత్ జోడో యాత్ర. ఎంతో సాహసోపేతంతో కూడిన భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు దాదాపు 4300 కిలోమీటర్లు ఎండనక వాననక చలనక భారతదేశాన్ని ఏకం చేయాలి, భారతదేశంలో అందరూ సమానమే అనే ఆలోచనతో ఒక గొప్ప నిర్ణయం తీసుకొని ప్రపంచంలో ఏ నాయకుడు చేయని ఒక సాహసోపేతమైన యాత్ర భారత్ జోడో యాత్ర చేసిన మా నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారి గొప్పతనం గురించి ఈరోజు అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా మేమెంతో మాకంత అనే నినాదంతో ఈరోజు రాహుల్ గాంధీ గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని భారతదేశం మొత్తం కూడా కులగణన చేయాలని చెప్పేసి మొట్టమొదటిగా ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి ఈరోజు శ్రీ రాహుల్ గాంధీ గారు. ఆయన ఆదేశాల ప్రకారం ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులగణన చేసి ఎవరు ఎంత అనేది మొత్తం నిర్ణయం చేసి ఆ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం కూడా ఈ కులగణన విషయంలో నిర్ణయం తీసుకున్నదంటే దానికి ప్రధాన కారకులు శ్రీ రాహుల్ గాంధీ గారి అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా గతంలో ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు ఈ భారతదేశంలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీ వర్గాలకు ఎంతో గొప్ప అంటే సాధించిన వ్యక్తులు రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు. వారి బాటలోనే ఈరోజు వారి తనయుడు శ్రీ రాహుల్ గాంధీ గారు నడుస్తా ఉన్నారు. ఈరోజు రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు బీసీ కులాలన్నీ అన్ని కూడా పెద్ద ఎత్తున వివిధ కుల సంఘాలు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వాళ్ళకు కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మేము ఈరోజు మా పార్టీ స్టాండు మేము ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. మేము జనాభా ప్రాతిపదిక ప్రకారం లోకల్ బాడీ ఎన్నికలలో 42% రిజర్వేషన్ ఖచ్చితంగా మేము బీసీలకు కల్పిస్తామని మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దాన్ని చట్టంగా చేయాలంటే అది కేంద్రంలో బీజేపీ చేయాల్సింది. ఈరోజు ఆల్రెడీ కేంద్రానికి మేము ప్రతిపాదనలు పంపినాం. ఈ నిర్ణయం తీసుకోవాల్సింది బీజేపీ కాబట్టి ఈరోజు బీజేపీ నిర్ణయం తీసుకుంటే తప్పకుండా మేమందరం కూడా సహకరిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఇంత పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ గారి జన్మదినంలో పాల్గొంటున్న మీ అందరికీ కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై రాహుల్ గాంధీ.